Welcome to B ten News. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం గంగాధర నెల్లూరు మండలం వరత్తూరు గ్రామ పంచాయతీలోని ఆరు గ్రామాలకు చెందిన రైతులు బుధవారం జాతీయ రహదారిపై భారీ ఎత్తున నిరసనలు చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ చిత్తూరు జాతీయ రహదారికి పంట పొలాలను తెచ్చిన రైతులకు సర్వీస్ రోడ్ ఏర్పాటు చేయకుండా రహదారి పనులు చేపట్టడం మా దౌర్భాగ్యమని రైతులు అన్నారు. రైతులకు కావాల్సిన సర్వీస్ రోడ్ ఏర్పాటు చేసిన అనంతరం రహదారి పనులు చేపట్టండి అని రైతులు డిమాండ్ చేశారు. తచ్చూరు చిత్తూరు జాతీయ రహదారి ఏర్పాటుకు సహకరిస్తున్న భారీ వాహనాలను అడ్డుకుని రైతులు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు.
రైతులకు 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 కావాలి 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 కావాలి.
పడలేదు, ఐదు చెట్లు పడలేదు, పడలేదు,
నారాయణ స్వామికి డబ్బా లేదు.
డబ్బు పడలేదు ఇయ్యాలకు.
మాట్లాడు, అర్థమాగా మాట్లాడు. కావాలి కావాలి సర్వీస్ రోడ్డు కావాలి.
హలో సా, మాకు డబ్బు పడలేదు ఇయ్యాలకు. ఐదు చెంట్లు బాయి బిల్లు పెట్టుండారో బిల్లు పడలేదు. మాకు ఏం చేసేది ఇప్పుడు? దో రోడ్డు పడిన పుట్టిండి తనకలాడి తనకలాడి ముసలోడిని ఎందుకు సా ఈ మార్గం చంపుతా ఉన్నారు? దయించుకొని నా బోటి బండోని, నేను బండోని ఉండే జానడు దాంట్లో పోయి ఉండేది. ఈ మరిగి నాకు డబ్బు పడకుండా నన్ను ఎందుకు సార్ ఈ మరిగి చంపుతారు? ఇది న్యాయం తీర్మానం చేయండి సార్. మీరే తల్లి తండ్రి అనేసి మిమ్మల్ని కోరుకొని ఎన్ని దినాలు సార్ తిరిగేది? ఇప్పుడు సంవత్సరంగా సార్ తిరిగేది. తిరిగి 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 ఒళ్ళు సైకిల్ లేకుండా అయిపోయి తనకలట అయిపోయింది సార్ నాకు. దయించుకొని మీరు ఏం చేస్తారో మాకు నాకు దయచేసి ఏం చేస్తారో చేయండి సార్, చేయండి సార్, న్యాయం చేయండి సార్.
న్యాయం చేయాలను.
ఏం సార్ ఈ మరిగ ముసలోని మరిగ తిప్పిస్తారే, మీకు ధర్మంగా ఉంటే చెప్పండి సార్.
చిత్తూరు జిల్లా గంగాధరనెల్లూరు మండలం వరతూరు పంచాయతీ కాలేపల్లి గ్రామస్తులు, బోడపూరు గ్రామస్తులు మాకు దారి కల్పించవాలని కోరుతున్నాము. మాకు సర్వీస్ రోడ్డు కంపల్సరీగా కావాలను.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ముసలయ్య గారిపల్లి నుంచి కాలేపల్లి వరకు. జిల్లా గంగాధరనెల్లూరు మండలం వరతూరు పంచాయతీ కాలేపల్లి గ్రామస్తులు మాకు సర్వీస్ రోడ్డు కావాలను. మా నష్ట పరిహారం ఏది ఇయ్యలేదు.
పంచాయతీకి చెందిన కాళేపల్లి గ్రామ గ్రామస్థ రైతులు కనీసం రెండు వందల ఎకరాలకి సర్వీస్ రోడ్డు, సబ్ రోడ్డు వేయకుండా చిత్తూరు టు చిత్తూరు టు తచ్చూరు రోడ్డు వేసేవాళ్ళు. మాకు అభ్యంతరం తెలిపినా వాళ్ళు ఇష్టంగా వాళ్ళు నష్టపరిహారం చెల్లించకుండా మేము ఆఫీసుల చుట్టూ సంవత్సరం రోజులుగా తిరిగి రైతుల సమస్యలను పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టంగా వాళ్ళు రోడ్డు వేసుకుని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మాకు ముందు సర్వీస్ రోడ్డు కల్పించి మేము ఆవులు తోలుకొని పోవడానికి కానీ, మా చేనులకి దారిపోవడానికి కానీ, పైరు పైర్లు చేసుకోవడానికి కానీ సబ్ రోడ్ లేకుండా, సర్వీస్ రోడ్ లేకుండా మాకు సమస్య ఎక్కువగా ఉంది.
మాకు దీన్ని కొని రైతులకి న్యాయం చేయవలసినదిగా జిల్లా కలెక్టర్ వారిని, డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని అందరినీ కోరుతున్నాము.